శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. చాలామంది భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ అనుకుంటారు. అది యాక్చువల్గా ఇది హిందువుల పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. దీంట్లో హిందువులు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు. మనం అందరం కూడా ఒకటే రక్తం, భారతీయులుగా బ్రతకాలి. మనం అన్నదమ్ముల్లా మనం బ్రతుకుతున్నాం. మన మతాల పేరు చెప్పి ఈ రోజున మనల్ని విడగొట్టి భారతదేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు చెప్తానంటే సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తాను. ఇది రాజకీయ పార్టీ కాదు. అయినప్పటికీ కూడా ఈరోజు నేను కోరుకొండ గ్రామంలో పక్కనున్న గోనగూడెం గ్రామానికి వచ్చాను. ఇక్కడ నాకు మన కటకం చలం గారు, మన మాజీ సర్పంచ్ అయినటువంటి కటకం చలం గారు, ఇలాగ సార్ నేను ఈ మన పక్కన జంబూపట్నంలో జాతర జరుగుతుంది, గొడుగులమ్మ జాతర జరుగుతుంటే అక్కడ చీరలు పంపిణీ చేసి 200 చీరలు ఇచ్చాను అక్కడ ఆడపడుచులకి. సో అదే దాంట్లోనే కలిశాను, జాతరలో కలిశారు. శ్రీనివాస్ గారు కష్టం వచ్చిందండి గోనగూడెం గ్రామానికి, మనం వెళ్ళి సందర్శించాలని చెప్పానంటే ఇక్కడ కాండ్రేగుల నాగమణి, అలాగే ఒనువు శ్రీదేవి, ఒనువు సుబ్బలక్ష్మి గారి కుటుంబాలకి మొత్తం 3 ఇళ్ళు కాలిపోయినవి. సో అందుగురించి ఈ తక్షణ సహాయంగా నేను ఏం చేశానంటే ఒక్కొక్క కుటుంబానికి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళకి 20 కేజీలు బియ్యం ఇవ్వడం జరిగింది. అలాగే కటకం చలం గారిని రిక్వెస్ట్ చేశాను, శ్రీనివాస్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను, ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను. వాళ్ళకి ఇంకా ఏమన్నా తట్టుకోలేని పరిస్థితి ఉండి ఇంకా వాళ్ళకి తేరుకోలేని పరిస్థితి ఏమైనా ఉంటే నాకు వివరించండి, ఏమన్నా ఉంటే వాళ్ళ ద్వారా సహాయం చేస్తానని చెప్పాను. సో వాళ్ళకి దుప్పట్లు కొనుక్కోవడానికో బట్టలు కొనుక్కోవడానికి ఇమీడియట్గా వాళ్ళు తేరుకోవడానికి ఏదైనా కావాల్సి వస్తుంది, దాని సహాయం ఏదైనా చేయమని చెప్పాను. అది ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.